హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? sravana shukravaaram వచ్చేసింది. మరి ఈ శ్రావణ శుక్రవారాల్లో ఈ విధంగా పూజలు చేస్తే లక్ష్మీదేవి వచ్చి మీ తలుపు తడుతుంది. సో ఫ్రెండ్స్, మరి లక్ష్మీదేవి తలుపు తట్టాలంటే ఈ శ్రావణ శుక్రవారాల్లో ముఖ్యంగా ఆడవారు ఏం చేయాలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Shravana శుక్రవారాలు మొత్తం అమ్మవారికి పూజలు చేయాలి. అలాగే శ్రావణంలో వచ్చే varalakshmi వ్రతాన్ని కూడా ఆచరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక శ్రావణంలో రెండో శుక్రవారం చాలా పవిత్రమైనది. sravan maasam అంటే అందరికీ ఎంతో ఇష్టం. శుభాలకు కేర్ ఆఫ్ అడ్రస్ sraavanam. మొత్తానికి ఇప్పుడు మనం శ్రావణంలోకి వచ్చేసాం. ఏ ఆలయంలో చూసినా పూజలే, ఏ ఇంట్లో చూసినా శుభకార్యాలే. శ్రావణంలో సోమవారాలకి ఎంత ప్రాముఖ్యం ఉందో శుక్రవారాలకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది. ఆడవారికి ఇష్టమైన హిందూ మాసాల్లో sravan maasam ఒకటి. ఇక sravana shukravaaram వస్తే ఆ రోజు ఇంటిని మంగళకరంగా మార్చేస్తారు ఆడవారు. ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి శుచిగా ఉంటూ పూజలు ప్రారంభిస్తారు. వాస్తవానికి హిందూ సంప్రదాయ ప్రకారం శుక్రవారం అంటే ఎంతో పవిత్రమైనది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే బాగా ఇష్టం. శుక్రవారం శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇక మహాలక్ష్మీదేవికి శుక్రవారం అంటే బాగా ఇష్టం. అంతేకాదు, ఆ రోజు అమ్మవారిని నిష్ఠతో పూజిస్తే అంతా మంచే జరుగుతుందని మన ఆడవారి నమ్మకం. ఇక శ్రావణంలో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు బాగా చేకూరుతాయని భక్తుల నమ్మకం. అమ్మవారికి ఈ శ్రావణ శుక్రవారంలో చాలా పూజలు చేయాలి. అందుకే శ్రావణ శుక్రవారం మొత్తం అమ్మవారికి పూజలు చేయాలి. అలాగే శ్రావణంలో వచ్చే varalakshmi వ్రతాన్ని కూడా ఆచరించాలి. ఈ శ్రావణ శుక్రవారంలో ఆడవారు ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. అలాగే ఐశ్వర్యాలు పెంపొందుతాయి. తులసి పూజలు చేస్తే చాలా మంచిది. ఇక శ్రావణంలో రెండో శుక్రవారం చాలా పవిత్రమైనది. ఆ రోజు లక్ష్మీదేవిని నిష్ఠగా పూజిస్తే చాలా మంచిది. ఖచ్చితంగా ఆ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శ్రావణ శుక్రవారంలో తులసి పూజలు చేస్తే చాలా మంచిదని పండితులు అంటున్నారు. అలాగే దేవాలయాల్లో పాలలో తేనె కలిపి అభిషేకం చేస్తే వారు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక ఈ మాసంలో శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే లేవాలి. తర్వాత తలంటు స్నానం చేయాలి. ఇల్లు, పూజ చేసే గదులను శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఎక్కువగా కొలువై ఉంటుంది శ్రావణంలో. కొన్ని ప్రాంతాల్లో లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుంది. గోవులు ఉండే ప్రాంతం, తామర పుష్పాల్లో, పాడి పంటలు ఉండే ప్రాంతం, తులసి మొక్కలు ఉండే ప్రదేశాల్లో, మంగళకరమైన వస్తువులు ఉండే ప్రాంతంలో, మంగళ వాయిద్యాలు మోగే ప్రాంతంలో, దీపకాంతులు విరజిల్లే ప్రాంతంలో, ఏనుగులు ఉండే ప్రాంతంలో, శంఖనాదాలు జరిగే ప్రాంతంలో, దేవతా అర్చనలు జరిగే ప్రాంతాల్లో, చెట్లు ఎక్కువగా ప్రాంతాల్లో, శుచి శుభ్రత పాటిస్తూ సౌమ్యంగా ఉండే ఆడవారు ఉండే ఇళ్లల్లో, వేదాలను ఉచ్చరించే ప్రాంతంలో లక్ష్మీదేవి ఎక్కువగా కొలువై ఉంటుంది. అలాగే శ్రావణ మాసంలో అన్ని శుక్రవారాల్లో ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది అట. అలా అమ్మవారిని పూజించే ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయట. అలాగే అన్ని శుక్రవారాల్లో దేవాలయాల్లో అమ్మవారిని దర్శించుకొని పూజలు చేస్తే ఇంకా మంచిది. లక్ష్మీదేవికి మల్లెపూలతో పాటు జాజిపూలను, కస్తూరి పూలను సమర్పిస్తే మంచిది. ఇలా శ్రావణ శుక్రవారాలు మొత్తం నిష్ఠగా లక్ష్మీదేవిని పూజిస్తే మీకు అన్ని శుభాలే, ఐశ్వర్యములు కలుగుతాయని పండితులు తెలియజేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆడవారైనా మగవారైనా ఎవరైనా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యం కలుగుతాయి.